అందరికీ రేపు రాబోయే మార్చి తర్వాత అందరికి కూడా సన్న బియ్యమే సప్లై చేస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ విధంగా నిన్న ప్రకటించిన మేనిఫెస్టో మీరు అందరూ కూడా చూసినారు. అద్భుతమైన ప్రజా మేనిఫెస్టోని ప్రకటించినాం. వాటన్నిటిని కూడా రైతు బంధు పెంచినాం. ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ముందుకు తీసుకొని పోతాం. తెలంగాణలో రైతులు, కూలీలు, అన్ని వర్గాల ప్రజలు బ్రహ్మాండంగా తయారయ్యే వరకు మనం విశ్రమించే ప్రశ్న లేదు. చాలా మంచిగా తయారైనాం. ఈ ప్రగతి ఇదే విధంగా కొనసాగాలి. మీ అందరినీ నేను ప్రార్థించేది ఒకటే. ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారు నాకు చాలా దగ్గరవాడు, మంచి పని చేసినాడు. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు రావడం వల్ల నేనే తనకు రిక్వెస్ట్ చేసినాను, బంగారములో గెలిచే సీటు మనము పోడగొట్టుకోవద్దు, సరే ఈ టర్మ్ కోసం ఒక యువకుని పెడదామని పల్లా రాజేశ్వర రెడ్డి గారిని పంపిద్దామని ఆలోచన చేసినాం. మీ అందరికీ నేను ఒక మాట మనవి చేస్తా ఉన్నా. రాజేశ్వర రెడ్డి నా ఇంట్లోనే ఉంటాడు ఇరవై నాలుగు గంటలు, పార్టీ ప్రధాన కార్యదర్శి. ఒక ఎల ఒక ఎలక్షన్ కోసం కాదు, పార్టీ ఏ పాలసీ ఉన్నా ఏ ముఖ్యమైన నిర్ణయం అయినా దానిలో భాగస్వామిగా ఉంటాడు. కాబట్టి మీకు ఇక ఇబ్బందే లేదు. చెరువు చెరువు కర్త నీరడే మీ దగ్గర ఉన్నాడుగా, కేసీఆర్తో పక్కకుండే వ్యక్తే మీ దగ్గర ఎమ్మెల్యేగా ఉంటే మీకు ఏ పని కూడా ఆగదు, బ్రహ్మాండంగా వస్తుంది. రాజేశ్వర రెడ్డిని దీవించండి, బ్రహ్మాండంగా గెలిపించండి. మీరు కోరే పనులన్నీ కూడా చేసి పెట్టే బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎన్నికల తర్వాత నేను మళ్ళీ జనగామకు వస్తాను. బ్రహ్మాండంగా మీ అందరినీ కలిసి ఒక రోజంతా ఇక్కడనే ఉండి ఏమేమి కానో కొన్ని తిరిగి కూడా చూసి జనగామ ప్రగతి ప్రణాళిక రచన చేసి తూచా తప్పకుండా దాన్ని అమలు చేపించే బాధ్యత నాది. ఆ బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా, నేను మనవి చేస్తా ఉన్నా. చెప్తా చెప్తా సో మన కులాల మతం లేకుండా పోతా ఉన్నాం. నేను ఒక మంచి మాట మీకు చెప్తాను. పది సంవత్సరాలలో ఒక్క మత కల్లోలం లేదు, ఒక గడబడి లేదు. హైదరాబాద్ నగరం ప్రశాంతంగా ఉంది. లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. పారిశ్రామిక విధానం బాగుండడం వల్ల ఇరవై ఐదు లక్షల మందికి ఇప్పటికే ఐటీలో కానీ పరిశ్రమలలో కానీ ఉద్యోగాలు వచ్చినాయి. మన పిల్లలకు బ్రహ్మాండంగా చేసుకుంటా ఉన్నారు. ఈ పరిస్థితి ఇదే విధంగా కొనసాగాలి. ముస్లింలు, హిందువులు అందరం కలిసి ఉండాలి. కొంతమంది పిచ్చిముండా వచ్చి ఏదో ఏదో చెప్తారు, అది కరెక్ట్ కాదు. మొన్న వినాయక నిమజ్జనం, మిలాదున్ నబీ రెండు ఒకటే రోజు వచ్చినాయి. ముస్లిం మత పెద్దలందరూ కూర్చొని వాళ్ళే నిర్ణయం చేసినారు, వాళ్ళని ఎవరు అడగలే. రెండు ఒకటే రోజు ఉంటే, రెండు ఊరేగింపులు ఒకటే రోజు జరిగితే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయని వాళ్ళు వాయిదా వేసుకొని ముందు వినాయక నిమజ్జనం కానిచ్చి తర్వాత వాళ్ళు ఊరేగింపు తీసుకున్నారు. అద్భుతంగా జరిగింది. దీన్ని గంగా జమున నదులు ఎట్లా కలిసి ఉంటాయో, పాలు నీళ్ళు ఎట్లా కలిసి ఉంటాయో, ఇక్కడ అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళం అట్లనే కలిసి ఉంటాం. గ్రామానికి పోతే కులం ఉండదు. అన్న, తమ్మి, బావ, అడా రహీం వచ్చినాడ్రా, ఈ ఫారూక్ గడు వచ్చినాడ్రా అని ఇట్లా మాట్లాడుకుంటాం మనం. అదేవిధంగా కలిసిమెలిసి ఉండాలి. కలిసిమెలిసి ఉండడంలో, ప్రేమతో ఉండడంలో ఉండే మజా, లాభం దేనిలో కూడా ఉండదు. కానీ ఎవరో ఏదో చెప్తే నమ్మకుండా మనం దాన్ని కొనసాగించాలి.
तेलंगाना रियासत के तमाम मुसलमान बुजुर्गों से, भाइयों से, बहनों से मैं आप लोगों को आदाब करता हूं और आप लोगों को अपील करना चाहता हूं कि एक आप लोगों को अपील करना चाहता हूं कि दस साल में तेलंगाना रियासत कहां से कहां तक आया, कैसे अमन पसंद रियासत रहा। माइनॉरिटी डेवलपमेंट के लिए हमसे पहले दस साल कांग्रेस सरकार था यहाँ पे, उन्होंने दस साल में साढ़े नौ सौ करोड़ खर्च किया, लेकिन दस साल में बीआरएस सरकार ने बारह हजार करोड़ रुपए खर्च किया। और किस प्रकार का रेजिडेंशियल स्कूल चल रहे, हमारे खवातीन, हमारे बच्चे, हमारे तुलबा किस प्रकार का इंग्लिश मीडियम पढ़ाई हासिल कर रहे हैं, ये आप लोग जानते हैं। इसीलिए मैं आप सभी लोगों से गुजारिश करता हूं, जब तक केसीआर जिंदा रहेगा तब तक तेलंगाना रियासत एक सेक्युलर रियासत बने रहेगा। और ये मैं आपको वायदा करता हूं, यहाँ कोई भी हमारा कुछ नहीं कर सकता। हमारा गंगा जमुना तहजीब बरकरार रहेगा, इसकी पूरी जिम्मेदारी मैं लेता हूं। अमन पसंद तेलंगाना रियासत भारत के लिए एक मिसाल बन गया है। आगे भी सभी मिलकर हम इसको आगे बढ़ा लेते हैं। సోదరులారా, ఈరోజు బీసీలకు ఇచ్చేటువంటి లక్ష రూపాయల సాయం ఉంది. అది కొద్దిమందికి రావచ్చు, ఎన్నికల వల్ల రాకుండా ఆగిపోవచ్చు. మీరు దాని గురించి చింతించే అవసరం లేదు. అది ప్రతి ఒక్కరికి కూడా వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా అది నిరంతరం కొనసాగుతుంది, చివరి మనిషి వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గృహలక్ష్మి కార్యక్రమం కూడా, ఇండ్ల కార్యక్రమం నిరంతరంగా జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోదాం. ఆసరా పెంచినాం, ఆసరా ఐదు వేల రూపాయలు చేసుకుంటామని చెప్పినాం. ఏకదం రేపే చేస్తామని చెప్పలే, సంసారపక్షంగా చెప్పినాం. ఓట్ల కోసం ఆదుర్దా పడలే. నెక్స్ట్ ఇయర్లో మార్చి నుంచి మూడు వేల రూపాయలు వస్తుంది. సంవత్సరానికి ఐదు వందలు పెరుక్కుంటూ అది ఐదు వేల రూపాయలకి వెళ్ళిపోతుంది. అట్నే వికలాంగ సోదరులకు కూడా ఆరు వేల రూపాయలు చేసుకున్నాం. ఇప్పుడు నాలుగు వేలు ఉన్నది, మార్చి తర్వాత ఐదు వేల రూపాయలు అవుతుంది. పెరుక్కుంటూ పెరుక్కుంటూ ఆరు వేల రూపాయలు కూడా చేరుకుంటుంది. కాబట్టి నేను మీ అందరితో కోరేది.